Hi అండి, this is Shravani. Welcome to Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. మా ఇంట్లో rakshabandhan ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నా. చూస్తున్నారు కదా, ఇలా ఫస్ట్ స్వీట్ అండ్ హాట్ అయితే ప్రిపేర్ చేసాము. మా పిన్ని సేమియా ప్రిపేర్ చేసింది, అలానే నేను గారెలు ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఇలా మా తమ్ముడికి పెట్టడానికి అయితే తీసేసాను. ఇక్కడ మా తమ్ముడి దగ్గర అయితే పెట్టేస్తున్నాను. నా తమ్ముడు ఇప్పుడు మాతో లేడు. వాడు చనిపోయి 5 ఇయర్స్ అవుతుంది. వాడు చనిపోయాక 1 ఇయర్కి మమ్మీ కూడా చనిపోయింది. మనుషులు మనతో ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు కదా. వన్స్ ఒకసారి దూరం అవుతేనే వాళ్ళు ఏంటనేది తెలుస్తుంది, కానీ అప్పటికి వాళ్ళు ఉండరు. సో నాకు కూడా అలానే జరిగింది. తమ్ముడిని మమ్మీని ఇద్దరిని కోల్పోయాం. సారీ, కొంచెం ఎమోషనల్ అయిపోయా. సో ఇలా ఫస్ట్ తమ్ముడి దగ్గర మమ్మీ దగ్గర ప్రసాదం పెట్టేశాక నెక్స్ట్ దేవుడి దగ్గర కూడా ప్రసాదం అయితే పెట్టేశాను. రాఖీ రోజు ఏ టైంలో పడితే ఆ టైంలో రాఖీని అయితే కట్టకూడదు కదా. సో రాఖీ రోజు రాఖీ కట్టుకునే టైంలో మావయ్య ఇలా ఇంటికి వచ్చారు. సో మావయ్య ఇలా రాగానే ఫస్ట్ పిన్ని మావయ్యకి రాఖీ అయితే కట్టేసింది. ఇలా బ్లెస్సింగ్స్ తీసుకున్నాక మావయ్య పిన్ని ఒకరికొకరు స్వీట్ కూడా తినిపించుకున్నారు. ఇక్కడ మా కాశ్వి కూడా తినిపిస్తున్నారు మావయ్య. మావయ్య వచ్చేసి మా అమ్మ వాళ్ళ తమ్ముడు. కాశ్విని ఎప్పుడు అక్కనే పిలుస్తారు. మా అక్క నా కోసం మళ్ళీ నీ రూపంలో వచ్చిందని అంటుంటారు. కాశ్వి కూడా ఎప్పుడు తమ్ముడనే పిలుస్తుంది మా మావయ్యని. సో ఇలా అక్క తమ్ముడు అన్న చెల్లెలు రాఖీ సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. లంచ్లోకి వచ్చేసి పిన్ని ఇలా బిర్యానీ ప్రిపేర్ చేసింది అండ్ అలానే వేడి వేడి గారెలు. సో ఇలా లంచ్ కూడా కంప్లీట్ చేసుకున్నాక నెక్స్ట్ అన్నయ్య అండ్ అలానే తమ్ముడు కూడా వచ్చారు. ఇక్కడ చూడండి, మా కాశ్వి వాళ్ళ మావయ్యకి రాఖీ నేను కడతా నేను కడతాను మా కాశ్వి కట్టేస్తుంది. సో అలా కట్టడం అయితే రాదు కదా, చాలాసేపు ట్రై చేసింది. ట్రై చేసి ట్రై చేసి ఇంకా మన వల్ల కాదు అనుకున్నదేమో, ఆల్రెడీ కట్టి ఉన్న రాఖీలోకి రాఖీ అయితే దూరిపేసింది. ఎంత చిన్న పిల్లకి ఎన్ని తెలివితేటలు అనిపించింది మాకైతే. ఇక్కడ నేను కూడా అన్నయ్యకి అండ్ అలానే తమ్ముడికి కూడా బొట్టు పెట్టేసి రాఖీ అయితే కడుతున్నాను. ఫస్ట్ అన్నయ్యకి అయితే కడుతున్నాను. అన్నయ్య వచ్చేసి మా ఆడబడుచు గారు వాళ్ళ హస్బెండ్ అన్నమాట. పెళ్ళైన ఫస్ట్ ఇయర్ నుంచి అన్నయ్యకి రాఖీ కడుతుంటాను. నెక్స్ట్ ఇలా తమ్ముడికి కూడా కడుతున్నాను. తమ్ముడు వచ్చేసి పిన్ని వాళ్ళ అబ్బాయి, శ్రీవల్లి శ్రీబాబు అంటుంటాం కదా, వాళ్ళిద్దరూ ఓన్ బ్రదర్ అండ్ సిస్టర్స్ అన్నమాట. ఇద్దరికి రాఖీ కట్టేశాక స్వీట్స్ కూడా తినిపించేస్తున్నాను. వీళ్ళిద్దరే కాదు, ఇంకా చాలామంది బ్రదర్సే ఉన్నారు. అందరికీ రావడం కుదరదు కదా, సో అందుకని కొంచెం మందికి కాల్ చేసి అండ్ అలానే కొంచెం మందికి వాట్సాప్లో విష్ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ సూర్య తమ్ముడు అండ్ అలానే అయ్యప్ప తమ్ముడు కూడా వస్తారు రాఖీ కట్టించుకోవడానికి. ఈ ఇయర్ కుదరలేదు. సూర్య తమ్ముడు MBA final year చదువుతున్నాడు, హాస్టల్లో ఉన్నాడు. సో రావడానికి అయితే అవ్వలేదు. అండ్ అలానే అయ్యప్ప తమ్ముడు శబరిమలలో ఉన్నాడు, శబరిమల ట్రిప్కి అయితే వెళ్ళాడు. ఈ ఇయర్ రాఖీకి వాళ్ళిద్దరిని మిస్ అయ్యాము. ఇక్కడ నేను రాఖీ కట్టడం కంప్లీట్ అయ్యాక మా వల్లి చెల్లి కూడా అన్నయ్యకి తమ్ముడికి రాఖీ అయితే కట్టేస్తుంది.
నెక్స్ట్ ఇయర్ మీ అత్తారింటికి రావాలి.
నువ్వు ఇక్కడ కడతారంటే మేము ఒప్పుకోం.
ఈ వైజాగ్లో ఉన్న వాళ్ళని చూసి చేసుకోవాలి, సరదాగా తిప్పేద్దాం.
కాబట్టి కదా.
అమ్మ అందరూ కలిపి వెళ్దాం.
అమ్మ నాన్నలు వచ్చాను, బాగా తిన్నాను, తిన్నానమ్మా, తిన్నాను.
సో అలా చూసారు కదా, అన్నయ్య సరదాగా చెల్లిని ఆట పట్టిస్తున్నారు. నేనేమో వైజాగ్ వాళ్ళని చూసుకుంటే సరదాగా ట్రిప్ వేద్దాం అంటున్నాను. చూడాలి ఏమవుద్దో. మా వల్లి చెల్లి ప్రజెంట్ అయితే బీఈడీ చదువుతుంది, ఇంకా 2 ఇయర్స్ చదువు అయితే ఉంది. ముగ్గురం కలిపి అన్నయ్యకి తమ్ముడికి గిఫ్ట్స్ అయితే తీసుకున్నాము. సో అన్నయ్యకి చూస్తున్నారు కదా, ఇలా కస్టమైజ్డ్ చాక్లెట్ అయితే చేయించాము. అండ్ అలానే కస్టమైజ్డ్ వాలెట్ కూడా. తమ్ముడి కోసం అయితే 2 షర్ట్స్ తీసుకున్నాము. ఇలా నేను వల్లి చెల్లి రాఖీ కట్టడం కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ మా హేమ చెల్లి కూడా రాఖీ కడుతుంది. ఫస్ట్ అన్నయ్యకి అండ్ అలానే తమ్ముడికి ఇద్దరికి రాఖీ అయితే కడుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇలా మా పుట్టింట్లోనే రాఖీ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ ఇయర్ సిరి చెల్లి అండ్ అలానే సూర్య తమ్ముడు, అయ్యప్ప తమ్ముడు మిస్ అయ్యారు. లేదంటే వాళ్ళు కూడా ఉంటే ఇంకా చాలా బాగుండేది. సో మొత్తానికి ఇలా ముగ్గురు రాఖీ కట్టేసి ముగ్గురు గిఫ్ట్స్ అయితే ఇచ్చేసాము.
ఇదిరా, ఇది నీదా?
మీది ఓపెన్ చేయి.
ఓపెన్ చేయాలా? నువ్వు చేస్తావా తల్లి? చెయ్యి. చేస్తాను.
మా ఇంట్లో పసక్ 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 అంటే ఇబ్బంది. ఉండు, మామయ్య ఓపెన్ చేస్తాడు, నీకు ఇస్తాను.
Thank you.
అన్నయ్య కోసం ఇలా కస్టమైజ్డ్ వాలెట్ తీసుకున్నాము. వాలెట్ పైన అన్నయ్య నేమ్ వేయించాను, చాలా బాగా అనిపించింది. అన్నయ్య నేమ్ రామారెడ్డి.
చెల్లిని నేను ఆశీర్వదించాను.
ఏమైనా ఆశీర్వదిస్తారని నేను అది అడుగుతున్నాను.
చెప్పనా? నెక్స్ట్ వీక్ దానిలో రాఖీ కట్టి.
వద్దు వద్దు.
చెప్పు.
బీఈడి కంప్లీట్ అయిపోవాలని.
ఏమని దీవించాలో కూడా అదే చెప్పేస్తుంది.
బీడీ కంప్లీట్ అయిపోవాలని లోపల మేము ఏదో అనుకుంటాం.
కళ్యాణ ప్రాప్తి.
అన్నీ జరిగిపోవాలి. దీనికి అన్ని చదువు కంప్లీట్ అయిపోవాలి.
కంప్లీట్ అయిపోవాలి. ఇలా అన్నయ్య మమ్మల్ని బ్లెస్ చేశారు. నెక్స్ట్ తమ్ముడు ఛాన్స్. వీడు ఇప్పుడు మా కాలికి దండం పెట్టుకుంటున్నాడు. ఎవ్రీ ఇయర్ 2 టైమ్సే పెట్టుకుంటాడు. ఒకటి ఆడు బర్త్డే రోజున, ఈ ఇయర్ హాస్టల్లో ఉన్నాడు. సో రాఖీకి మిస్ అవ్వకూడదని ఎప్పుడు వస్తుందో ఈ టైం అని వెయిట్ చేస్తూ ఉంటాము. అస్సలు అంటే అస్సలు పెట్టుకోవడానికి ఇష్టపడ్డు, ఎలా అయినా పెట్టించాము.
మంచి జాబ్ రావాలి.
నెక్స్ట్ రాఖీకి అందరికి కాసు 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 బంగారం కొనాలి.
మా వల్లి చెల్లి గట్టిగానే కోరుకుంది అందరికీ కాసు కాసు బంగారం అని. మా కాశీ కూడా వాళ్ళ మావయ్య దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంది. అంతా కంప్లీట్ అయిపోయాక ఇలా గ్రూప్ పిక్స్ అయితే మ్యాండేటరీ కదా, సో అందరూ కలిపి ఒక గ్రూప్ పిక్ అయితే తీసుకున్నాము. తమ్ముడు మా కోసమని ముగ్గురికి మూడు డ్రెస్సులు తీసుకున్నాడు, అవి ఇలా ఇస్తున్నాడు.
ఇంకోటి యూట్యూబర్ గారు, మీ యూట్యూబ్ ఛానల్ మరింత పెద్దదవ్వాలని కోరుకుంటూ.
Thank you so much.
Bye.
Bye. Next అన్నయ్య కూడా ఇలా మా కోసం చాక్లెట్స్ అండ్ మనీ తీసుకొచ్చారు. ముగ్గురికి కూడా చాక్లెట్స్ ఇచ్చి మనీ కూడా ఇచ్చారు. సో ఇలా మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. లాస్ట్లో ఇలా అందరూ సింగిల్ సింగిల్ పిక్స్ కూడా తీసుకున్నాము. మా పాప అయితే చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేసిందో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇలా హడావడి చేస్తూనే ఉన్నది. సో ఇది ఈ year Rakhi celebrations. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Don't forget to press the bell icon.